హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే సీతాఫలాలు. ఈ సీతాఫలాలు ఎక్కడ అంటే Rajanagaram highway మీద దొరికే ఈ సీతాఫలాలకు మాత్రం చాలా క్రేజ్ ఉంటుంది. ఈ సీతాఫలాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సీజనల్ ఫ్రూట్ అయినటువంటి ఈ సీతాఫలం అంటే చాలామంది సంవత్సరం మొత్తం ఎదురు చూస్తూ ఉంటారు ఈ సీతాఫలం కోసం. ఎందుకంటే సంవత్సరానికి కేవలం 2-3 నెలలు మాత్రమే ఈ సీతాఫలం దొరుకుతుంది. అయితే చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో ఈ సీతాఫలం దొరుకుతుంది, కానీ పర్టికులర్గా వైజాగ్ నుంచి ఇటు విజయవాడ వెళ్ళే వాళ్ళు కానీ, విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే వాళ్ళు కానీ Rajanagaram వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా బ్రేక్ వేస్తారు ఇక్కడ. ఎందుకంటే Rajanagaram లో రోడ్డుకు అటువైపు ఇటువైపు కూడా ఎట్లాంటి స్టాల్స్ చాలా ఉంటాయి. చిన్న చిన్న స్టాల్స్ పెడతారు, మన నోరు కూడా ఊరిస్తాయి అనమాట, నన్ను తీసుకెళ్ళు తీసుకెళ్ళు అనే సీతాఫలాలన్నీ కూడా. అంత రుచికరమైన సీతాఫలాలు ఈ Rajanagaram లో దొరుకుతాయి అనమాట. ఇక్కడ ఒక వెండర్ ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
రాంబాబు అండి.
రాంబాబు గారు. రాంబాబు గారు, మీ Rajanagaram లో ఈ సీతాఫలాలు అంటే ఎందుకు అంత ఫేమస్? చాలా స్టాల్స్ ఉంటాయి, చాలా మంది కూడా ఇక్కడే ఎక్కువ కొంటూ ఉంటారు. ఎందుకు?
గుంజ ఎక్కువ ఉంటుందండి కాయలు, పిక్కలు తక్కువ ఉంటాయి.
గుంజు బాగా ఎక్కువ ఉంటుంది, పిక్కలు తక్కువ, గుంజు ఎక్కువ.
గుంజ ఎక్కువ
అందుకని ఈ Rajanagaram సీతాఫలాలు అంటే బాగా ఎక్కువ లైక్ చేస్తారనమాట.
బాగా ఫేమస్.
ఎక్కడ పండుతాయండి ఇవన్నీ కూడా?
చుట్టుపక్కల పల్లెటూర్లే అండి.
చుట్టుపక్కల పల్లెటూర్లు. ఏమేమి పల్లెటూర్లు ఒకసారి పేరు చెప్పండి. ఆ పల్లెటూర్లు ఒకసారి చెప్దాం మనం కూడా.
కానవరం, తోకాడ, దేవంచేరు, శ్రీరాంపురం, ఇంకా ఇంకా ఉన్నాయండి.
అన్ని Rajanagaram మండలంలోనే.
అన్నీ Rajanagaram మండలం లోకల్ అండి.
ఇక్కడ లోకల్ క్రాప్ ఇదంతా కూడా, బయట నుంచి ఏమి తీసుకురారు.
లోకల్, బయట నుంచి తీసుకురా.
ఎక్కువగా ఛత్తీస్గఢ్ ఇలాంటి చోట్ల కూడా ఈ సీతాఫలాలు పండుతాయి, కానీ ఇక్కడికి ఏమి రావు.
ఇక్కడ రావు.
ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయండి?
ఇక్కడ నుంచి అమ్ముకోవడానికి పట్టుకెళ్తారండి.
ఏ ఏ ప్రాంతాలకు వెళ్తాయి?
విజయవాడ, ఏలూరు, ఇలాగైతే కాకినాడ, తుని, వైజాగ్
ఓకే, వైజాగ్ దాకా. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాలకు వెళ్తుంది.
అమ్ముకోవడానికి పట్టుకెళ్తారు.
హైదరాబాద్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటుందండి ఇక్కడ నుంచి.
అది తక్కువ అండి ఇక్కడ నుంచి.
తక్కువ, ఇక్కడే అయిపోతాయేమో, ఓన్లీ Andhra Pradesh లోనే అయిపోతే.
ఇక్కడ అయిపోతుంది. అయిపోయింది.
ముఖ్యంగా మీ Rajanagaram ఏ చాలా. అసలు ఎన్ని ఉంటాయండి ఆ రోడ్డుకి ఇరువైపులా? ప్రతి 20-30 కొట్లు ఉంటాయి.
ఒక 20 కొట్లు 30 కొట్లు దాకా ఉంటాయి.
దాదాపు ఒక 2 కిలోమీటర్ల మేర ఉంటుందా?
2 కిలోమీటర్లు
2 కిలోమీటర్ల మేర. ఎంతండి బుట్ట మామూలుగా? ఇలా ఇలా ఈ బుట్ట ఎంత?
300 దాకా అమ్ముతామండి.
300 దాకా అమ్ముతారు. ఓకే ఓకే. ఇది చిన్న సైజు.
చిన్న సైజు.
పెద్ద సైజు అంటే ఇట్లా కంటైనర్స్, పెద్ద పెద్ద కంటైనర్స్. ఇది పెద్ద సైజు అండి. ఇవి సీతాఫలాలు ఈ పెద్ద సైజా?
పెద్దవైతే 500 కూడా అమ్ముతామండి. పాతది డజన్ 2 డజన్లు కలిపండి 500, 600.
అంటే డజన్ అండి, బుట్ట 2 డజన్లు కలిపి ఈ సైజు 2 డజన్లు అండి, ఒక డజనా?
2 డజన్లు అండి.
2 డజన్లు 500 ఈ సైజు.
ఈ సైజు ఇవి అయితే డజన్ 500 దాకా అమ్ముతాం.
ఈ సైజు మరి ఈ సైజు అయితే డజను 500అట. ఈ సీతాఫలం ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు చాలా మంచి టెంప్టింగ్గా ఉంది సీతాఫలం.
పెద్ద సైజు
సీతాఫలం తింటే కూడా చాలా మంచిదట. అంటే సీజనల్ ఫ్రూట్ ఏది తిన్నా కూడా మంచిదే, బట్ ఈ సీతాఫలంలో కాల్షియం, మెగ్నీషియం లాంటి సి విటమిన్ లాంటి చాలా మంచి మంచి పోషకాలు ఉంటాయి. అందుకే చాలామంది ఈ సీజనల్ ఫ్రూట్ అయినటువంటి క్రస్టెడ్ యాపిల్, అలాగే దీన్ని ఇంకో sugar apple అని కూడా పిలుస్తూ ఉంటారు. బట్ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఎంత తక్కువ తింటే అంత మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఉబ్బసం ఉన్న వాళ్ళు కానీ కొంచెం తక్కువ తినాలంటారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు తిన్నా కూడా ఈ సీతాఫలం చాలా మంచిది, హెల్త్కి కూడా, ఈ అరుగుదలకి మంచిది. అట్లాగే సీతాఫలం తింటే గ్లామర్ కూడా వస్తారట. అంటే దీంట్లో ఉండే ఆ గుజ్జు అంటే అదంతా కూడా మనకి ఫేస్లో గ్లో ఇప్పిస్తుందంట. అంత మంచి పోషకాలు ఈ సీతాఫలాల్లో ఉన్నాయన్నమాట. అంటే రోజుకో రేటు ఉంటుందా అన్న? అంటే మీకు ఉంటుంది కదా, అంటే మీకు రైతు అమ్మేదాన్ని బట్టి మీకు ఒక రేటు ఉంటుంది.
ఎప్పుడూ ఒక రేటు ఉండదు, అమ్మిన దాన్ని బట్టి ఉంటుంది. కాయలు ఎక్కువ ఉంటే తక్కువ రేటు అమ్ముతామండి, తక్కువ ఉంటే ఎక్కువ రేటు అమ్ముతాం.
ప్రతి సంవత్సరం ఒకేలా బాగానే ఉంటుందా లేకపోతే ఏదైనా కొంచెం బాగానే ఉంటుంది?
పర్లేదు, బాగానే 10 సంవత్సరాలు ఉంటుంది.
ఓకే అండి, ఓకే ఓకే. అంటే దాదాపు ఎన్ని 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 తీసుకొస్తుంటారండి రోజు?
ఒక 10 ట్రైల దాకా తీసుకొస్తాం.
10 ట్రేలు అంటే సైజులను బట్టి ఉంటాయి. ఎన్ని రకాల సైజులు ఉంటాయండి?
3 రకాలు వస్తాయి.
3 కింద అది వీటిని అదే విభజించుకుంటారు 3 రకాల కింద.
3 రకాలు.
ఓకే ఓకే. అంటే మీరు చిన్న గుడిసెల్లా కూడా వేసుకున్నారంటే నైట్ టైం కూడా ఇక్కడ స్టే చేస్తారా?
నైట్ కూడా ఉంటామండి.
అవునా? అబ్బో, అంటే డ్యూటీలు వేసుకోవాలిగా. ఎంతమంది ఉంటారు రోజుకి?
రోజు ఒక ఇద్దరు ఉంటామండి.
ఇద్దరు ఉంటారు. అంటే ఏ ఏ టైంలో? అంటే 24 గంటలు మీరు అమ్ముతారు.
24 అమ్ముతామండి.
నైట్ టైం వచ్చినా కూడా ఉంటుంది.
నైట్ టైం వచ్చినా ఉంటాం,
ఎంత అర్ధరాత్రి అయినా కూడా ఉంటారనమాట.
ఏ టైంలో వచ్చినా ఉంటాం.
24 గంటలునట. సీజన్ అయ్యే వరకు అంతే మీకు ఇక్కడే అయితే.
సీజన్ అయితే 3 నెలల దాకా ఇక్కడ ఉంటాం.
ఓకే, పొద్దునే ఇంకా 24 గంటలు ఈ సీతాఫలాలు అయితే దొరుకుతాయి. ఎందుకనబ్బా అంటే నేను కూడా చాలా సందర్భాల్లో Rajanagaram సీతాఫలం మాత్రం డిఫరెంట్ క్రేజ్ అయితే ఉంది. ఎందుకంటే మా వైఫే అంటూ ఉంటుంది అన్నట్టు, మిగతా బయట ఎక్కడన్నా కూడా కొన్నా కూడా టేస్ట్ ఏందో బాగాలేదు అంటది. Rajanagaram నుంచి ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా భలే ఉంటాయి Rajanagaram సీతాఫలాలు. సో ఎప్పుడు వెళ్ళినా తీసుకురమ్మని చెప్తుంటుంది అనమాట. అదిరిపోయే సీతాఫలం చూడ్డానికి అంటే దీనంతటి ఇది ముగ్గితే ఉంటుందండి, ఒక రేంజ్లో ఉంటుంది అసలు. మంచి భలే లోపల ఇట్లా అలా విచ్చుకోగానే ఆ లోపల గింజలు ఇవన్నీ చాలా బాగా వస్తుంది. జనరల్గా గింజలు మాత్రం తినకూడదు, చాలామంది కొంతమంది మింగేస్తుంటారు. గింజలు కొంచెం హెల్త్ పరంగా అంత మంచిది కాదు.
బాబా బాబా బాబా, అద్భుతం, అమోఘం అన్నమాట. టేస్ట్ మాత్రం చితకొట్టేసినాయి. ఎందుకు Rajanagaram చుట్టుపక్కల గ్రామాల్లో ఈ సీతాఫలాలు ఇంత ఫేమస్ అంటే ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండానే ఈ సీతాఫలాలను అయితే ఈ పల్లెటూరులో పండిస్తారట. ఆ పల్లెటూరులో పండించిన ఈ అద్భుతమైన సీతాఫలాల్ని ఈ హైవే మీదకి తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది రైతులు అమ్ముతారు. అట్లాగే రైతుల దగ్గర కొనుక్కొచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అమ్ముతుంటారనమాట. శీతాకాలంలో మాత్రమే దొరుకుతాయి, కేవలం 2-3 నెలలే మాత్రం దొరుకుతాయి. సీజనల్ ఫ్రూట్ ఏది తిన్నా కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదని చెప్తుంటారు. అందులోని ఈ సీతాఫలం అయితే మాత్రం ఇంకా యమా టేస్ట్ ఉంది అసలు. ఇంత స్వీట్ ఉంది కాబట్టి దీన్ని sugar apple అని కూడా పిలుస్తారు. ఇంగ్లీష్లో అయితే custard apple అంటుంటారు, అది అందరికీ తెలిసిందే. చెప్పాను కదా, హెల్త్ పరంగా అయితే మాత్రం చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఎప్పుడైనా మీరు గనక ఈ Rajanagaram highway మీద నుంచి వెళ్తుంటే జిఎస్ఎల్ హాస్పిటల్ చుట్టుపక్కల అటువైపుకి ఇటువైపుకి కూడా దాదాపు 20 నుంచి 30 స్టాల్స్ వరకు ఉంటాయట. చిన్న చిన్న వ్యాపారాలే, ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. ఇట్లాంటి చోట కొనండి. కొంటే ఒక మంచి టేస్టీ ఫ్రూటు, అలాగే హెల్తీ ఫ్రూటు మీ సొంతం అవుతుంది. అట్లాగే ఇలాంటి చిన్న వ్యాపారస్తుల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఓవరాల్గా శీతాకాలంలో దొరికే ఈ Rajanagaram సీతాఫలం మాత్రం అదిరింది బాస్. ఈ గింజలు కూడా జనరల్గా ఊసేస్తున్నాం కానీ దాన్ని ఎండబెట్టి పొడి చేసి ఆయిల్లో రాసుకుని తలకు రాసుకుంటే చాలా మంచిది. బట్ కంట్లో మాత్రం పడకూడదంట. అట్లాంటివి కూడా చూసుకోండి. కొంతమంది అట్లా అంటే చిన్నప్పుడు చేసేవారు, అట్లా చెప్పేవారు మా నానమ్మ అమ్మమ్మల వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. అంటే తలకు రాసుకునే కొబ్బరి నూనెలో కూడా వీటిని యాడ్ చేసి రాసేవారు. జుట్టు పటిష్టంగా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. ఈరోజు ప్రైసెస్ అయితే మాత్రం ఆ చిన్నది ఉంది కదా, అవి 2 డజన్లు అయితే 300 అట్లా అంట. కొంచెం పెద్ద సైజ్ అయితే 400 అట్లా. పెద్ద సైజు ఓన్లీ డజన్, పెద్ద పెద్ద సైజు ఉంటే అవి 500 అట్లా అమ్ముతున్నారు. రోజు ఒకే రేట్ అయితే ఉండదు. ఆ రైతులు వీళ్ళకి ఇచ్చే రేటుని బట్టి కొంచెం రేట్ అయితే మాత్రం కొంచెం అటు ఇటు అవుతుంది. జనరల్గా వర్షాలు రావడం వల్ల కొంచెం కాయ మీద ఇంకా అట్లా నల్ల మచ్చ ఉంది అంటున్నారు, కానీ అది అంత సీతాఫలం పండునైతే ఎలాంటి ఎఫెక్ట్ చేయదట. లోపల మాత్రం చాలా మంచి టేస్టీగా అట్లానే ఉంటుందట. ఇంకా కాయ అయితే మాత్రం ఇంకా అందంగా నిగనిగలాడుతూ ఉంటుందట, కొంచెం వర్షాలు అవి రాకుండా ఉంటే గనక. అది ఓవరాల్గా Rajanagaram లో ఈ శీతాకాలంలో సీతాఫలం కథ.